పెళ్ళి చూపుల కథ. భ్రమరాంబ పెళ్ళి చూపుల కథ. ఏ నిలువుగానే అడ్డంగా ఒకసారే పెట్టుతాను.
ఆగు.
కలుపుకో ఫోను.
భ్రమరాంబ పెళ్లి చూపుల కథ.
అందరూ చూడాలి.
స్లోగా కలపకూడదు.
అందరూ పెళ్లి సంబంధాలు కూర్చున్నారు. అందరూ పెళ్లి కొడుకు వారు తూర్పుగోదావరి జిల్లా నుంచి వచ్చారు. అడ్డం నిలువుగా తెప్పుకో, ఒకే పై తిప్పాలి.
అమ్మాయి ఏం చేస్తావు?
అయితే అమ్మాయిని ఒకసారి తీసుకురండి అన్నారు.
జ్యోతులు వచ్చింది.
వాణి కూర్చుని, వాణి, భూదేవి, కిరణం అందరూ, బావ అందరూ కూర్చున్నారు. లలిత అందరూ కూర్చున్నారు. వాణి అంటే సంజయ్ గారు, చిన్న సంజయ్ గారు తీసుకురండి భ్రమరాంబని అన్నారు. భ్రమరాంబని అంటే లోపలికి వెళ్ళి రామ్మ ఇలా వచ్చింది, ఇలా ఇలా ఏళ్ళు అనుకుంటా ఇలా ఇలా వచ్చింది.
అమ్మా.
వస్తే వాళ్ళందరూ కూర్చుని చూస్తున్నారు పెళ్లి కొడుకు వారు. పెళ్లి కూతురు, పెళ్లి కొడుకు అమ్మ, అమ్మాయి నీకు ఏమొచ్చు అండి?
జ్యోతులు వచ్చింది, వచ్చింది.
కాదు, చెప్పు చెప్తాను నాకు, చెప్పు చెప్తున్నాను నాకు, చెప్పు చెప్తున్నాను. ఆగమ్మా, ఆగమ్మా. ఇంకేం వచ్చిందంటే జ్యోతులు వచ్చింది, చీర కట్టింది, పాపం చీరకే సిగ్గేసింది.
నమస్కారం అండి అమ్మాయి.
ఏటమ్మా ఇంకేం రావాలంటే న్యూట్రియంట్ అంటే న్యూట్రియంట్ అచ్చో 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 అచ్చో.
ఈ గ్యాప్లో తుమ్మేస్తాడు కదా.
అంటే అమ్మా ఏంటి, అమ్మా ఏంటి అని భయపడిపోతాడు.
పెళ్లి కొడుకు అల్లిపోతాడు.
కదా అమ్మాయి ఆగు, చేస్తాను కదా, చేస్తాను కదా, ఆగు. ఓకే.
కట్టి.